Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. అలాగే ఈ మొలకల చెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా అయితే పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయనేది ధరలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 17వ తారీఖున 2025 సంవత్సరం మార్చి నెల. ఈ మొలకల చెరువు మార్కెట్లో చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 160 కూడా అన్ని మండీలలో అయితే కనుక లేదు. అక్కడక్కడ ఒక 2-3 మండీల్లో బాగా క్వాలిటీ ఉండే కాయలు 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 150 టాప్ ధర, ఈరోజు 10 రూపాయలు అయితే పెరిగిందనమాట. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.